అంకుల్ నమస్తే, ఎలా ఉన్నారు?
మేడం చెప్పండి.
ఆ చూస్తుంటే ప్రచారం గట్టిగానే సాగుతున్నట్టు అనిపిస్తుంది.
బాగున్నాం మేడం. గట్టిగా గెలిపి గెలిపించుకోవాలి కదా మేడం, మనం మా క్యాండిడేట్ ని గెలిపించుకోవాలని గట్టిగా ప్రచారం అయితే చేస్తున్నాము.
ఎంతవరకు వచ్చింది? ఆ ఆ ఆ ఓకే.
గత పదేళ్ల నుంచి మాకు ఏం డెవలప్మెంట్ లేదు.
ఉమ్
ఇప్పుడన్నా మా క్యాండిడేట్ ను గెలిపించుకోవాలి. మా ప్రభుత్వం ఇంకా ఆల్రెడీ మా ప్రభుత్వం ఉంది, తిరిగి ఇప్పుడు మాకు ఇక్కడ క్యాండిడేట్ లేడు కాబట్టి, మా ఎమ్మెల్యే లేడు కాబట్టి కొద్దిగా ఇన్ని పద్దెనిమిది నెలల నుంచి వరకు ఆగిపోయింది.
ఉమ్ ఉమ్ ఉమ్
ఇప్పుడు గత నాలుగు నెలల నుంచి రోడ్లు అనేది కొద్దిగా శంకుస్థాపనలు అవి చేసి కొద్దిగా వర్కులు స్టార్ట్ చేసిర్రు.
ఉమ్ ఉమ్
ఇంకా మాకు పని కావాలి, ఇంకా జరిపించుకోవాలి అని అంటే మేము కంపల్సరీ మా క్యాండిడేట్ ని గెలిపించుకోవాలి.
ఉమ్ ఉమ్
అది మా గట్టి పట్టుదల మేడం.
ఓకే. ఎట్లా ఉంది మరి ప్రచారానికి వెళ్ళినప్పుడు అందరి ఆదరణ పర్లేదా?
అందరు ఇప్పటికైతే అందరు ఆదరణ, మంచి స్పందన వస్తుంది మేడం ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి.
ఆ ఆ ఆ ఉమ్
మా ఇప్పుడు మా లోకల్ క్యాండిడేట్, లోకల్ ఏరియా ఇక్కడ ఉండేటి మనిషి మన దగ్గర ఉండి పుట్టి పెరిగి ఇరవై నాలుగు గంటలు మా దగ్గర ఉండేట ఆయన కాబట్టి మనం ఆయనను గెలిపించుకుందామని ప్రతి ఒక్కరు ముసలోళ్ళ కాడికి వెళ్ళి ఓటు హక్కు వచ్చే పిల్లల వరకు దాకా అదే మాట చెప్పుకుంటున్నాం మేడం.
ఉమ్ ఉమ్ ఓకే, స్పందన అయితే గట్టిగానే ఉందంటారు.
ఓకే, గట్టిగా ఉంది మేడం, హండ్రెడ్ పర్సెంట్ మేడం, దానికి తిరుగులేదు.
పక్కా naveen yadav అంటారు ఈసారి? ఉమ్ ఓకే.
అది రౌడీ షీటర్ అన్నారు కదా మేడం, రౌడీ షీటర్ అనేది ఇప్పుడు ఎదుటి పక్క పార్టీ వాళ్ళు చెప్తున్న మాట, కానీ ఆయన మీద ఇంతవరకు ఏ రౌడీ షీటర్ లేదు.
ఉమ్
ఏ ఒక్క కేసు చూపెట్టమనండి, ఒక్క కేసు చూపెడితే ఆయన రౌడీ షీటర్ అని మేము ఒప్పుకుంటాం.
ఉమ్
అది రౌడీ షీటర్ అనేది వాళ్ళ ఫ్యామిలీలో ఎవరికో ఉంది, ఆయన పేరు మీద ఇప్పుడు నిలబడ్డ క్యాండిడేట్ కు రౌడీ షీటర్ అనేది లేదు.
ఉమ్
వాళ్ళ ఆయన పేరు మీద సిరిశైలం యాదవ్ అనేది దాని
కుట్ర పూర్వక పూర్వకంగా వేసినట్టు ఉంది అంటారు మాట, అంతేనా?
అది అది ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు వాళ్ళ డాడీ పేరు మీద ఉండే మేడం అప్పట్లో, ఆయన జనజీవనంలో కలిసిపోయాడు, ఆయన దగ్గర కేసులన్నీ పోయినాయి.
ఉమ్ ఉమ్
ఇప్పుడు ఈయన ఇప్పుడు నిలబడ్డ క్యాండిడేట్ మీద ఒక కేసు ఉంటే అప్పుడు మాట్లాడాలి ఎవరైనా చెప్పేవాళ్ళు.
ఉమ్
చెప్పేవాళ్ళు దునియా చెప్తారు. ఎందుకంటే ఇప్పుడు అపోజిషన్ వాళ్ళు ఎట్లుంటారు మేడం, వాళ్ళని ఎట్లా చేసి ఇట్లా పడేయాలి, ఏదో చేయాలి అనేది చెప్తా ఉంటారు అన్నమాట.
ఉమ్ ఉమ్
అయితే వాళ్ళు ఇంతవరకు ఇంతకు ముందు ఉన్న బీఆర్ఎస్ పార్టీ మాకు ఇక్కడ ఉన్న వాళ్లకు ఏ చిన్న వరకు డబల్ బెడ్రూమ్లు కానీ ఇంకా వేరే వేరే విధంగా ఏ మాకు గవర్నమెంట్ ద్వారా ఏ వర్కులు కాలేవు, పనులు మాకు ఏది ఇది రాలే. డబల్ బెడ్రూమ్లు ఎట్లిచ్చింది తెలుసా మేడం, వాళ్ళ పార్టీల వర్క్ చేసిన వాళ్ళకే రెండు రెండు ఇండ్లు ఇచ్చారు.
ఉమ్
ఆల్రెడీ వాళ్ళ మీద కేసులు అయినాయి, జైలు కూడా పోయి వచ్చిర్రు వాళ్ళు, వాళ్ళ పార్టీ వాళ్ళు.
ఉమ్ ఉమ్
ఇక్కడ ఉన్న డబల్ బెడ్రూమ్ కమలానగర్ లో ఇండ్లు అమ్ముకున్నారు మేడం.
ఉమ్ ఉమ్
ఒకడొకటి నాలుగు నాలుగు ఒకటే పేరు మీద నాలుగు ఫ్లాట్లు తీసుకొని ఇల్లు అమ్ముకున్నారు, పది లక్షలకు ఇరవై లక్షలకు ఒక్కో ఫ్లాట్.
ఉమ్
వాళ్ళు వాళ్ళు అమ్ముకొని వాళ్ళు చేసుకొని వాళ్ళు ద్రోహం చేసారు. మా గరీబ్ వాళ్ళకి అనేది ఏ హెల్ప్ కాలే, ఒక ఇల్లు గిట రాలే వాళ్ళ ద్వారా, బీఆర్ఎస్ వాళ్ళ ద్వారా.
ఉమ్ ఉమ్
బీఆర్ఎస్ వాళ్ళు ఈ రోజు మాట్లాడడానికి వస్తున్నారు, ఏదో సుద్దపూసలాగా.
ఉమ్
చాలా తప్పు వాళ్ళు చెప్పేది అట్లా మేడం.
Okay
ఎందుకంటే ఏదో కానీ ఏళ్ళు ఎత్తి చూపెట్టేటప్పుడు ఒక్క ఏళ్ళు చూపెడితే మిగతా నాలుగు ఏళ్ళు మాకు చూపెడతా అని వాళ్ళు ఒకటి తెలుసుకోవాలి మేడం. ఇప్పటి వరకు ఇప్పుడు ఈ రోడ్లు ఇవన్నీ ఉన్నాయి. ఇప్పుడు మనం నిలబడ్డ రోడ్లు గత ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వంలో జనార్దన్ రెడ్డి ఉన్నప్పుడు రోడ్లు, మంజీరా వాటర్ కానీ, రోడ్లు కానీ, కమిటీ హాళ్ళు కానీ ప్రతి ఒక్కటి గత పదేళ్ల కిందట జరిగినాయి. ఈ తెలంగాణ వచ్చిన తర్వాత కానీ తెలంగాణ ప్రభుత్వం వచ్చినాక కానీ ఏ పనులు మాకు జరగలే.
okay
నన్నే కాదు ఏ పబ్లిక్ అడుగు ఎవరైనా అదే మాట చెప్తారు.
right.
అట్లా ఉంది మేడం. వాళ్ళు ఏదో లేనిపోని నిందలు ఎత్తేయాలని చూస్తున్నారు అంతే. Okay madam.